Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఢిల్లీ సీఎం చంద్రబాబు నాయుడు మీడియా సమావేశం. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఏపీలో భారీగా విధ్వంసం జరిగింది. వైసీపీ చేసిన విధ్వంసం నుంచి రాష్ట్రాన్ని గాడిన పెట్టాలంటే పదేళ్లు పడుతుంది. మా ప్రభుత్వం రాగానే రాష్ట్రాన్ని పునర్నిర్మిస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చాం. రాష్ట్రాన్ని పునర్నిర్మించేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం. ఇంతవరకు ఎప్పుడూ చూడనటువంటి విధ్వంసం గత ఐదేళ్లలో జరిగిందన్నారు. గత ప్రభుత్వం ఒకటి పాయింట్ రెండు సున్నా లక్షల కోట్ల బిల్లులు చెల్లించకుండా బకాయిలు పెట్టింది. వైసీపీ చేసిన విధ్వంసానికి ప్రజలు సరైన తీర్పిచ్చారు. ఎవరు ఊహించని విధంగా ప్రజలు మాకు విజయం కట్టబెట్టారు. ఏడాదిలో రాష్ట్రానికి అత్యధికంగా పెట్టుబడులు వచ్చాయి. ఢిల్లీకి వచ్చిన ప్రతిసారి ఏడుగురు కేంద్ర మంత్రులను కలుస్తున్న మా ప్రభుత్వం ఏపీ ఇంటిగ్రేటెడ్ క్లీన్ ఎనర్జీ పాలసీని తీసుకొచ్చింది. A P integrated clean energy policy ప్రకారం డెబ్బై రెండు గిగావాట్ల గ్రీన్ ఎనర్జీని ఉత్పత్తి చేయాలి. ఇరవై ఎనిమిది వేల మూడు వందల నలభై ఆరు కోట్ల విలువైన గ్రీన్ ఎనర్జీ కారిడార్ ఇవ్వాలని ప్రహ్లాద్ జోషిని కోరాం. గ్రీన్ ఎనర్జీ కారిడార్ నిర్మాణానికి ప్రహ్లాద్ జోషి సానుకూలంగా స్పందించారు. సూర్యఘర్ కింద ముప్పై ఐదు లక్షల కుటుంబాలకు విద్యుత్ ఇవ్వాలని ఆకాంక్షించారు. సూర్యఘర్ క్రింద ప్రతి నియోజకవర్గంలో పదివేల కుటుంబాలకు విద్యుత్ ఇస్తామని, సూర్యఘర్ అమలుకు మద్దతు ఇవ్వాలని కేంద్రాన్ని కోరారు. కుసుమ్ కింద రెండు వేల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తికి కేంద్రం అనుమతి ఇచ్చింది. రాష్ట్రం గ్రీన్ ఎనర్జీ ఎనర్జీ హబ్గా మారుతుంది. గ్రీన్ ఎనర్జీ ద్వారా ఇరవై నాలుగు గంటలు విద్యుత్ సరఫరా చేసేందుకు వీలవుతుంది.